కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు. మరి ఈరోజు పార్లమెంటు స్థాయిలో మరి హైదరాబాద్ పార్టీ కార్యాలయంలో పదిహేడు పార్లమెంట్ల యొక్క సన్నాహక సమావేశాలు జరిగిన తర్వాత మరి పూర్తిగా నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా మరి పార్టీ ముఖ్యులతో సమావేశాలు పెట్టాలని చెప్పి మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు మన ఆర్మూర్లో కూడా మన అసెంబ్లీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు మన జిల్లా అధ్యక్షులు బిఆర్ఎస్ పార్టీ మన మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారి జీవన్ రెడ్డి గారికి, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి పట్టణ మండల ముఖ్యులందరికీ, వేదిక ముందున్నటువంటి గ్రామ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీ సభ్యులకు, సింగిల్ విండో అధ్యక్షులకు, వివిధ హోదాల్లో మొన్నటి వరకు పనిచేసినటువంటి పార్టీ ముఖ్య నాయకులకు, గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఒక విషయం, మనం వంద రోజులు ఆరు గ్యారెంటీలు అన్నారు. మనం వంద రోజుల వరకు కూడా మీరు అన్ని గ్యారెంటీలు అని చెప్పకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, మీరు ఎన్నికలలో ఏదైతే బహిరంగ సభలో మాట్లాడిన మాటలు కానీ, మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలపైన కానీ, ఇలా గ్రామాలలో పట్టణాలలో ప్రజలు చర్చిస్తూ ఉన్నారు.
మేము అడుగుతున్నాం ఈరోజు, మేము పార్లమెంట్ ఎన్నికల వరకు మీరు ఇదే రకంగా ఏదైతే ఎన్నికలప్పుడు మోసం చేసిండ్రో రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, తెలంగాణ ప్రజలు అబద్ధాన్ని కోరుకుంటా ఉన్నారు, అబద్ధాలు చెప్తేనే నమ్ముతున్నారు కాబట్టి నేను గద్దెనెక్కడానికి కొరకు అన్ని అబద్ధాలే చెప్తున్నానని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాట్లాడడం అంటే నిజంగా కూడా ఈ నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ ప్రజల్ని అవమానం చేసినట్టు కాదా? మీరే ఒకసారి ఆలోచన చెప్పి కూడా మేము అందుకొరకే మాట్లాడుతూ ఉన్నాం. లేకుంటే మేము కూడా గతంలో ప్రతిపక్ష పార్టీలు చూసినాం, అధికారంలో చూసినాం, కానీ నీ మాటల్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాం. మీరేం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు? ఏదైతే సోనియా గాంధీ జన్మదిన కానుకగా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఏదైతే కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రైతు రుణం మాఫీ చేస్తామని చెప్తే ఈయన లక్ష రూపాయలు కేసీఆర్ గారు మాఫీ చేస్తా ఉన్నారు. మీరు మాఫీ అయిన వెంటనే మీరు రెండు లక్షల రూపాయలు తీసుకొని పెట్టుకోండి, నేను డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రైతు రుణం మాఫీ చేస్తానన్నమాట వాస్తవమా కాదా? మరి డిసెంబర్ తొమ్మిది తర్వాతనే మేము అడుగుతా ఉన్నాం. మీరు చెప్పిన మాటలనే మేము మీకు సూటిగా ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు ఏ మాట అయితే ఇచ్చిండ్రో, ఏ కండిషన్ తోటి ఇచ్చారో దాని ప్రకారం మేము అడుగుతున్నాం. మీరు డిసెంబర్ తొమ్మిది మరి సోనియా గాంధీ జన్మదిన కానుకగా ఇస్తారా లేదా? దమ్ముంటే నీ రేవంత్ రెడ్డి కానీ మీ మంత్రులు కానీ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులని మరి మేము చెప్పమని అడుగుతా ఉన్నాం. దాంతో పాటు మీరు డిసెంబర్లో ఏదైతే ఎన్నికలైన తర్వాత వెంటనే మీరు ఒక్క నెల ఆగండి, రెండు వేల పెన్షన్ కాదు, ఒక్క నెల తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తామన్న మాట వాస్తవమా కాదని అంటున్నాం. మాకు తొందర లేదు. మీరు చెప్పినటువంటి మాటల్లే మీరు ఏదైతే మరి టీవీలో ఉన్నటువంటి ఇలా అన్ని విషయాలు కూడా మరి మేము సీడీలు పెట్టుకున్నాం, వీడియోలలో ఉన్నాయి, ప్రజలు వింటా ఉన్నారు. అందుకొరకే మా కోపిక లేకుండా లేదు. మేము ఆరు నెలలు కాదు సంవత్సరం ఆగుతాం, కానీ మీరు పార్లమెంట్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా అబద్ధం ఆడుతా ఉన్నారు కాబట్టి మేము అందుకొరకే ప్రజలకు చర్చలు ఊళ్ళలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే మా నాయకులు చెప్పారు, జీవన్ రెడ్డి గారు మరి ఏదైతే తిరుగుతలేరని చెప్పవడం కాదు, మాకు కూడా ఓపిక అవసరం. ఎందుకంటే గెలిచినంత వెంటనే మీరేదో కుర్చీ కొరకు మాట్లాడుండొచ్చు. మేము అందుకొరకే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మాకంటే ముందు ప్రజలు అడుగుతా ఉన్నారు, పెన్షన్ వస్తలేదు, ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చేయలేదు. ఇవాళ రైతులకు రైతు బంధు వస్తలేదు. మా కేసీఆర్ గారు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజు ఎన్నికల కమిషను ఏదైతే స్టే ఇవ్వడం వల్ల ఏదైతే ట్రెజరీలో వేసినటువంటి డబ్బుల్ని కూడా ఇవాళ మీరు ఏం కన్స్ట్రక్షన్ అనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే ఆ కాంట్రాక్ట్ కమిషన్ల కొరకు వాళ్ళైతే ఏడు వేల ఐదు వందల కోట్లు మీ మంత్రులు జేబులు నింపుకున్నారు. ఢిల్లీకి డబ్బులు ఇస్తామని చెప్పి ఒప్పుకున్న డబ్బుల్ని మీరు పంచించింది తప్ప మా ఏడు వేల ఐదు వందల కోట్లు ట్రెజరీలో ఉన్నాయి కూడా మంత్రులందరూ పంచుకొని తిన్నారు. ఏమైనా డబ్బులు అని చెప్పి మేము అడుగుతాము. దానికి జవాబు చెప్పని చెప్తే ఒకడు చెప్పుతోటి కొడుతా అంటాడు. మీరు చెప్పుతోటి కొట్టేందుకు ప్రజలు ఓట్లు గెలిపించలే అంటే మరి ఇలా ఓట్లు వేసిన ప్రజల్నే మీరు చెప్పుతోటి కొడతారని అడుగుతా ఉన్నాం. అందుకొరకే ఈ జోకర్ గాళ్ళు, ఈ బ్రోకర్ గాళ్ళు అయితే పట్ట పగలు ఓటుకు నోటిచ్చి ఓటుకు నోటిచ్చి దొరికిన దొంగ ఈ రోజు మనకు ఒక ముఖ్యమంత్రి కావడం నిజంగా చిగ్గుచేటని చెప్తా ఉన్నాం. తల వంచుకునే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలోకి వచ్చింది. దాన్ని మేము అడుగుతున్నాం. అయినా పర్వాలేదు. అందుకొరకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు కాకుండా ఈ రోజు మనం అడుగుతున్నాం, ఒక ఇలా కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ రోజు భారతదేశంలో పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. నేను అడుగుతున్న ఈరోజు పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని యాభై సంవత్సరాలు పరిపాలించి ఈ దేశాన్ని పరిపాలించి సర్వనాశనం చేసిందో, ఇలా నరేంద్ర మోడీ గారు కేవలం రాముని పేరు చెప్పుకొని, ధర్మం పేరు చెప్పుకొని, రక్షణ పేరు చెప్పుకొని ఈ రోజు భారతదేశ ప్రజల్ని సర్వనాశనం చేసింది కూడా నరేంద్ర మోడీ గారు కాదని అడుగుతున్నాం. ఏం చేసిండు నరేంద్ర మోడీ అడుగుతున్నాం. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు గెలిపించారు. నేను బీజేపీ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, మీరు చెప్పండి, మీ నరేంద్ర మోడీ గారు ఈ తెలంగాణ రాష్ట్రానికే కాదు ఈ భారతదేశంలో మరి ఒక బీసీ ప్రధానమంత్రి అని చెప్పి కూడా ఈ రోజు దేశంలో యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలో కూడా ఏ ఒక్కరికి కూడా మేము అడిగినాం. నేను కూడా గతంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశాను. నేను అడిగాను ఆ రోజు ఢిల్లీకి వెళ్ళినప్పుడు కనీసం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు కూడా బడ్జెట్ మరి ఇలా మేము ఐదు వేల మూడు వందల కోట్లు పెడితే, నేను ఆనాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఓబీసీ మినిస్టర్ గారిని కలిస్తే కేవలం పన్నెండు వందల కోట్లు, పద్నాలుగు వందల కోట్లు బడ్జెట్ ఉంటుంది. బీసీలకు యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభాలో మంత్రిత్వ శాఖ పెట్టమని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నాడు. ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేశాం.
బీసీలందరికీ కూడా చట్టసభలో రిజర్వేషన్ ఉందని చెప్పినాం, బీసీ మంత్రిత్వ శాఖ కావాలని చెప్పినాం, బీసీ బడ్జెట్ పెంచమని చెప్పినాం. పెంచిండా మీ ప్రధానమంత్రి? ఇటు కేవలం ధర్మం రక్షణ కొరకు రాముని పేరు చెప్పుకొని ఈరోజు ఓట్లు కట్టేటటువంటి దౌర్భాగ్య స్థితిలో భారతదేశం ఉన్నటువంటి ప్రధానమంత్రి అట్లా ఈ ఓటుకు నోటించి దొరికిన ముఖ్యమంత్రి దొంగ రేవంత్ రెడ్డి ఇట్లా. అందుకొరకే మేము ఇలా ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడాలో మాకు తెలుసు. మేము గతంలో కూడా ఉద్యమం చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రం కొరకు ఈరోజు ఎక్కడ కూడా హింసకు తావు లేకుండా పద్నాలుగు సంవత్సరాలు ఆనాడు శ్రీరామచంద్రుడు ఎట్లయితే వనవాసం ఇచ్చిండో అదే రకంగా కేసీఆర్ గారు కూడా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొచ్చిండు. ఇలా సోనియా గాంధీ గారు ఇచ్చని చెప్తాం. ఆనాడు సోనియా గాంధీని ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? ఉన్నాయి కదా వీడియోలలో. సోనియా గాంధీ గారిని దయ్యం అని చెప్పి దేవత ఇలా దేవత చెప్తున్నావు, ఆనాడు దయ్యం అని చెప్పినావు. అందుకొరకే మేము ఇలా ప్రజలకు ప్రతిపక్ష పార్టీగా మేము రేపు గ్రామాలకు వెళ్తున్నప్పుడు ప్రజలు అడుగుతా ఉన్నారు. అందుకొరకే మీరు ఇలా పార్లమెంట్ ఎన్నికలతో చెప్పి మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడారు? మేము తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలు రేపు మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే నేను తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పిండు. ఇది అబద్ధం కాదా? నువ్వు చచ్చినా ఎవరు చచ్చినా మీ కాంగ్రెస్ పార్టీ బతికిన రోజులలో ఈ దేశానికి మీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు. మీరు ఇచ్చిన తెలంగాణ ప్రజల హామీలు నెరవేర్చారన్నట్టే కదా. మరి మీరు మోసం చేస్తలేరా? మీరు అబద్ధాలు ఆడతలేరా? ఆనాడు మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సభలో ఆనాడు చెప్పనుంటే మీ రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేస్తూనే అవుతాయని చెప్పి ఆ రోజు ఈ మాటలు మాట్లాడలే. అందుకొరకే మేము మాట్లాడవలసి వస్తా ఉంది. మీ రాహుల్ గాంధీ కాకపోతే తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అంటే నెరవేరుస్తారు కదా మీరు. మరి అందుకొరకు అడుగుతా ఉన్నాం, ఈరోజు రాహుల్ గాంధీ కాడు కాబట్టి, మీ రాహుల్ గాంధీ కాలేదు కాబట్టి అని చెప్పి రేపు ఎంపీ ఎలక్షన్లు గెలిచి చేస్తామని చెప్తావు. రేపు అందరు సర్పంచులు గెలుస్తూనే చేస్తామని చెప్తావు. రేపు అందరు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు గెలుస్తూనే అప్పుడు చేస్తామని మళ్ళా చెప్తావు. పక్కా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఎప్పటికప్పుడు పార్లమెంట్లోనే ఈ ఎన్నికల్లోనే ఏదైతే ప్రజలు మోసపోయిందో రేపు పార్లమెంట్ ఎన్నికలతోటే ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో మనం ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాం. లేకుంటే మాట్లాడు కాదు, మీరు పార్లమెంట్ గెలుస్తారు. నేను చెప్పినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలని గెలిచే వరకు అదే నినాదంతో పోతారు. ఐదేళ్లు గతంలో కాంగ్రెస్ పార్టీ అంటేనే ఘోటాలా చేసే పార్టీ అని చెప్పి ఎన్ని ఎన్ని ఘోటాలా చేసిండ్రు మీరు. రక్షణ శాఖను అన్నింటి కూడా మరి గతం పట్టించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మోసాలతోటి, ఇవాళ లంచగొండితనంతో ఈ భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిస్తే, ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా మరి ఇలా దేశానికి పదమూడవ ప్రధానమంత్రి కంటే ముందు మన భారతదేశంలో యాభై వేల కోట్ల అప్పు ఉంటే, ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఇవాళ లక్ష కోట్లకు అప్పుల పాలైంది. దాని గురించి కాంగ్రెస్ వాడు మాట్లాడు. బీజేపీ కాంగ్రెస్ బి టీంలు మాట్లాడుకొని, మీరు బి టీంలు ఒకరికొకరు మీరు మాట్లాడుకొని ఇవాళ నరేంద్ర మోడీ పోయి కలిసి లోపాయికారి ఒప్పందం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకొరకే నేను అడుగుతున్నా, ఇవాళ దేశం యొక్క బడ్జెట్ పెట్టిన తర్వాత మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ కేరళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి ధర్నా చేస్తా అంటున్నాడు, తమిళనాడు ముఖ్యమంత్రి గారు ధర్నా చేస్తా అని చెప్తా ఉన్నాడు. మరి కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కానీ నీ మంత్రులు కానీ కేంద్రం బడ్జెట్ మీద ఎందుకు మాట్లాడలేదో, దీన్ని బట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి చేతిలో ఈ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కీలు బొమ్మగా ఉండదనే మాట రుజువైందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకే సోదరులారా, సోదరి మనులారా, మనం ఇవాళ కేవలం నరేంద్ర మోడీ గారు సోషల్ మీడియాతోటే గెలుస్తాం. సోషల్ మీడియాను ఉపయోగించే ఈరోజు ప్రజలందరినీ కూడా ఆకర్షణ చేస్తా ఉన్నారు. రాముని పేరు చెప్పి, రామ మందిరం పేరు చెప్పి ఇవాళ ఓట్లు పొందుతా ఉన్నారు తప్ప, అందుకొరకే హిందువులైనా, ముస్లింలైనా, సిక్ ఇసాయిలైనా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అందరికీ మందిరాలు, మసీదులు, చర్చిలు, బుద్ధవిహారులు కట్టించిన పార్టీ ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ. అందుకొరకే మాకు సర్వ కులాలు, సర్వ మతాలు సమానమని చెప్పి మనం పోతే కేవలం హిందుత్వం పేరుతో ఎన్నడైనా ఈరోజు చాలా మంది శంకరాచార్యులు ప్రశ్నించారు, ఈ భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ మందిరము పూర్తి కాకముందు ఆలయం ప్రారంభం చేయం, విగ్రహాన్ని కూడా ముందు ప్రతిష్టాపన చేయం, దానికి బ్రాహ్మణోత్తములతోటి మరి ఇలా వేదాంతులతోటి పండితులతోటి పూజలు చేస్తే, మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆనాడు శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేస్తే సీత లేకుండా బంగారు సీతను పెట్టుకొని శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసిండు. కానీ ఈ భార్య లేకుండా ఒకటే ఒక్కడు కూడా ఈరోజు నరేంద్ర మోడీ చేసిందంటే కేవలం మందిరం పూర్తి కాదు.
ఒక సన్యాసివి కాదు, ఒక సంసారివి కావు, కేవలం నేను మందిరం కట్టిన నా చేతుల మీద నేను ప్రారంభం చేస్తానని చెప్పి ఎన్నికలు వస్తున్న ఉద్దేశంతో ఇలా నువ్వు రామ మందిరాన్ని ప్రారంభించినావు. ఇది నువ్వు హిందువులను మోసం చేయలేదా? హిందూ సంస్కృతిని నాశనం చేయలేదా? అందుకొరకే రేపు మన గ్రామాలలో మన వార్డులలో మనం ఇలా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇంత పెద్ద కార్డు ఉంది. ఇప్పుడు జీవన్ గారు చెప్పినట్టు, సోదరులు చెప్పినట్టు అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి మన పార్టీ రేపు గ్రామాలలో పట్టణాలలో తప్పకుండా ఈరోజు ఈ బీజేపీ ఈ కాంగ్రెస్ ఇద్దరు దొంగలే, ఇద్దరు లోపాయికారు ఉత్పత్తి చేసుకొని ఈ కేసీఆర్ గారిని కూడా ఇక్కడ ఓడగొడితేనే రేపు భారతదేశంలో తిరగకుండా చేద్దాం. లేకుంటే మనం ఇలా గెలిచిన పడితే అప్పుడే మా జీవన్ అందరం కూడా మహారాష్ట్రలో ఎట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇలా వ్యవసాయం కావచ్చు, విద్య కావచ్చు, ఇలా వైద్యం కావచ్చు, రోడ్డు సౌకర్యం కావచ్చు, ఇలా భారతదేశంలో సాగునీరు తాగునీరు కావచ్చు, ఎక్కడ లేని విధంగా ఈ రోజు రైతులకు రైతు బంధు ఇచ్చి, రైతులకు ఇది ఫ్రీ విద్యుత్ ఇచ్చి, ఇలా రైతులకు పెట్టుబడి ఇచ్చి, మరి ఇలా ప్రతి పండిన పంటని కొనుగోలు చేసిన ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉన్నదంటే అది కేవలం ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు చేసినటువంటి ఘనతనే. మన పక్క రాష్ట్రాలు చూస్తా ఉన్నాం, ఏ రాష్ట్రంలో లేదు ధాన్యము కొనుగోలు చేసే లేదు, రైతు బంధు ఇచ్చే లేదు, రైతు బీమా ఇచ్చే లేదు. కానీ ఇలా మన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా రైతులు అన్నం పెట్టే రైతులు అని చెప్పి ఇటు రైతులు ఆదుకున్నాం, ఉచిత విద్యుత్ ఇచ్చినాం, యాభై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇలా మూడు కోట్ల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పండించిన ఘనత కూడా ముఖ్యమంత్రి కాదని అడుగుతున్నాం. మేము ఫిగర్లతో సహాయస్తా ఉన్నాం, మేము అంకెలతో సహాయస్తా ఉన్నాం. మీకు లేక చెవులున్నాయో కళ్ళున్నాయో అన్నీ ఉండి వినలేనటువంటి కబోతులు ఇలా కాంగ్రెస్ బీజేపీ. ఇలా కేసీఆర్ ఏం చేయలే, కేసీఆర్ ఏం చేయలే, చెయ్యకుంటేనేనా ప్రజలు ఒకసారి అనుకున్నారు మేము అన్నీ చేసినాం. కానీ రేవంత్ రెడ్డి ఎలా దళితులకు ఇలా అభయహస్తం అని చెప్పిండు. అంబేద్కర్ గారి అభయహస్తం పేరుతోటి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇలా మేమంటున్నాం, మేము దళిత బంధు పది లక్షలు పెడితే నువ్వు పన్నెండు లక్షలు చెప్పినావు. అదే అడుగుతున్నాం, ఈ చార్ సో బీస్ ఏదైతే హామీలు ఉన్నాయో మరి ఇలా చార్ సో బీస్ కాంగ్రెస్ పార్టీ మీరు తెలివి ఉన్నదా? మీరు రాసుకుంటా వెండ్రు, అంకెలు గాలిని చూసుకుంటా వెండ్రు. నాలుగు వందల ఇరవై మీరు ఇచ్చిన హామీలు మేము ఇప్పుడే చేయమంటలేం, ఎప్పటిదాకా చేస్తారని అడుగుతున్నాం. మీరు చెప్పిందే మీ సోనియా గాంధీ జన్మదినం అయిపోయింది, మీ నాలుగు వేల రూపాయల పెన్షన్ అయిపోయింది. ఆరు గ్యారంటీలలో మరి ఇలా ఆరు గ్యారంటీలలో కూడా ఇవాళ మహాలక్ష్మి గ్యారంటీ కింద కేవలం బస్మీ లేదు. దాంతో పాటు మా అక్క చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఉంది. కానీ ఒక గ్యారంటీ అయిపోయింది. ఆరోగ్యశ్రీలో ఒకటి చేసి ఇంకా మూడు చేయకున్నా మరి అది కూడా అయిపోయిందని చెప్తా ఉన్నాం. అందుకొరకే ఇంత కళ్ళ ముందరనే మరి ఇంత అబద్ధం ఆడుతున్నాం అంటే ముఖ్యమంత్రి హోదాలో మేము ప్రతిపక్ష పార్టీగా ఖాళీ ఉంటామా? మేము ప్రతిపక్ష పార్టీగా పోలేమా? అందుకొరకే మేము అడుగుతున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు, రైతుల ఆదాయం డబల్ చేస్తామని చెప్పిండు, గ్యాస్ సిలిండర్ని నాలుగు వందల నుంచి ఇవాళ పన్నెండు వందలు చేసిండు, పదిహేను లక్షల రూపాయలు మా అక్క చెల్లెల ఖాతాలు వేస్తామని చెప్పిండు. ఇవి మనం అడుగుతలేం. గ్రామాలకు బీజేపీ పార్టీని నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు చేసింది. ఇదైతే ఇలా కాంగ్రెస్ పార్టీ మీరు చూశారు. మొన్న ఏదైతే వైద్య శాఖలో ఫార్మసిస్ట్ పోస్ట్ మనం ఏడు వేల తొంభై నాలుగు ఉద్యోగాలు మనం రిక్రూట్మెంట్ చేసినాం. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇలా సోమొక్కుంది సొమ్మొక్కుంది అని చెప్పి ఎప్పుడు కూడా మనం లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఎన్నడూ కూడా హైదరాబాద్ పిలిచి సర్టిఫికెట్ ఇవ్వలే, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి ఇచ్చినాం. కానీ మేము ఇచ్చిన ఉద్యోగాన్ని కూడా మీరు సర్టిఫికెట్ ఇచ్చిండ్రు. దాన్ని కూడా మీ మీ ఉద్యోగాల ఆంగణలో కూడా దాన్ని కూడా ఏడు వేల డెబ్బై నాలుగు ఉద్యోగాలు పట్టుకుంటారు. కానిస్టేబుల్ కూడా రిక్రూట్మెంట్ పెట్టి పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటే కోర్టు కేసు ఉంటే అది కూడా మీ లక్ష ఉద్యోగాల మీ ఖాతాలు వేసుకుంటా ఉన్నారు. ఇది మోసం కాదా? అందుకొరకే మేము అడుగుతున్నాం, మీరు గద్దెనెక్కిన తర్వాత కూడా ఇంకా మోసం చేసి పార్లమెంట్ ఎన్నికలలో, స్థానిక సంస్థ ఎన్నికలలో ఏదో రకం గెలవద్దని చెప్పి గెలుస్తామని చెప్తే, మేము ఇంత పెద్ద కుటుంబం ఉండి ఈ బిఆర్ఎస్ పార్టీ ఎక్కడికక్కడ గ్రామాలలో, పట్టణాలలో వార్డు కమిటీలు, బూత్ కమిటీలు, ఎస్సీ సెల్, బీసీలు అన్నీ ఉన్నాయి. మాది ఒకటేసారి దిగితే మా చివరి అన్నట్టు మీరు దేనికి కూడా తట్టుకోరు. త్రీ ఫేజ్ కరెంటు ముట్టుకుంటే మసి అయిపోతారని చెప్పి కూడా ఏది చెప్పిండో అది మేము ఉన్నాము. అందుకొరకు ఈ సమావేశాలు పెట్టుకుంటున్నాము. ఇలా లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన ఘనత మన రాష్ట్రం. ఇలా యువ మంత్రి కేటీ రామారావు గారు ఈరోజు అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ తొమ్మిదిన్నరేళ్లలో పద్నాలుగు వందల పరిశ్రమలు తీసుకొచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పద్దెనిమిది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పార్టీ మా ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఇచ్చిన మీ భారతదేశంలో నరేంద్ర మోడీ గారి అన్ని అబద్ధాలే, ఇప్పుడు కాంగ్రెస్ అన్ని అబద్ధాలే. అందుకొరకే మీ అబద్ధాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోయి ఈ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా, ఈ సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, జడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా చిత్తు చిత్తుగా ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓడిస్తాం. భారతదేశంలో కూడా మా పదిహేడు ఎంపీ స్థానాలలో మా మిత్రపక్షం ఒకటి వదిలేసుకుంటే పదహారుకి పదహారు స్థానాలు రేపు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. అందుకొరకే ఇలా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇలా రైతు బంధు, ఇలా కళ్యాణ లక్ష్మి, ఇలా ఎందరు మంది ఆడబిడ్డలు పెళ్లి చేసుకున్నారు. నీ తులం బంగారం ఇస్తావో ఇయ్యవో కానీ మేము ఇక్కడ లక్ష ఒక వంద పదహారు రూపాయలు అయితే ఇవ్వమని చెప్తా ఉన్నాం. అది లేదు. అందుకొరకే బిడ్డ తప్పకుండా నీ కాంగ్రెస్ పార్టీని పాతరేస్తామంటే, బొంద పెడతామంటే మమ్మల్ని మేము మేము ఆల్రెడీ ప్రజా తీర్పును శిరసావహిస్తున్నాం చెప్తున్నాం. ఈ డెమోక్రసీలో ప్రజాస్వామ్యమే గొప్పది. భారతదేశం అంతా కూడా ఇలా ప్రజాస్వామ్యం మీదే, ఇలా ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. మేము ప్రజల తీర్పుని గౌరవిస్తా ఉన్నాం. కానీ ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే తప్పకుండా రేపు వంద రోజుల తర్వాత మీ కాంగ్రెస్ పార్టీకి, మీ కాంగ్రెస్ నాయకుల్ని, అటు బీజేపీ నాయకుల్ని గ్రామాలకు వస్తే మీరు కొడతామంటున్నారు కదా, మీరు దేంతో కొడతామంటున్నారో ప్రజలు కాదంతో మిమ్మల్ని కొడతారు, మీ కాలర్ పడతారని చెప్పి అడుగుతారు. అందుకొరకు ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా భారతదేశంలో తెలంగాణ అంటే గుర్తుకొచ్చేది కేసీఆర్ గారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని, నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. నీ కాంగ్రెస్ ఇవ్వదు, నీ భారతీయ జనతా పార్టీ ఏమో నరేంద్ర మోడీ గారు ఇది చీకటి వచ్చిన తెలంగాణ, పిప్పర్ల స్ప్రే చేసినటువంటి తెలంగాణ, అసలు కరెక్ట్ తెలంగాణ రాష్ట్రమే కరెక్ట్ కాలేదని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ అంటే ఎంత కసిందో, అట్టనే నీ సోనియా గాంధీ కూడా వందలాది మందిని పొట్టలు పెట్టుకున్నాక కేసీఆర్ చచ్చుడు మరియు తెలంగాణ వచ్చుడు అన్నటువంటి స్లోగన్ తోటి వెళ్తే అప్పుడు తప్పకుండా తప్పనిసరి పరిస్థితుల తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. అందుకొరకే దయచేసి సోదరులారా, సోదరి మల్లారా, మనం రేపటి నుంచి యుద్ధానికి సిద్ధమవుదాం. మనం చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు, బీజేపీ హామీలు తప్పకుండా ప్రజల దగ్గర తీసుకుపోయి రేపు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా, సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, కౌన్సిలర్స్ ఎన్నికలు వచ్చినా, సింగిల్ విండో ఎన్నికలు వచ్చినా, దేనికైనా మొత్తం మన ఖాతాల్నే వేసుకోవటానికి కేవలం వాళ్ళు విఫలటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని తప్పకుండా ప్రజల దగ్గర తీసుకుపోతాం. ప్రజలే మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలే పాత్ర వేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మనం కొద్దిగా ఇంకా మనం వాళ్ళకు అండగా ఉండి మేమున్నాం, మా జీవన్ రెడ్డి గారు ఉన్నారు, రేపు ఏమన్నా అయితే మా కేసీఆర్ గారు ఉన్నారు, మీరేమి కూడా ఎవ్వడేం చేయలేడు, ఎవ్వడికి భయపడేది లేదు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కొరకు ఎట్లయితే కొట్లాడి తెచ్చుకున్నామో రేపు మరలా నాలుగు వందల హామీ ఇరవై హామీలు చేసే వరకు అటు నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీల్ని కూడా మోసం చేసి ప్రజలకు మోసం చేసింది. కాబట్టి ఈ రెండు విషయాల్ని ప్రజల దగ్గర తీసుకుపోయి రేపు రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మనం అన్ని కూడా రేపు ప్రజలకు తెలియజేసి రేపు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా మన నిద్ర పోవద్దని చెప్పి మీరు అందరూ కష్టపడి పనిచేద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీస్తాను. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.